T twenty World Cup twenty twenty six వేదికగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య నెలకొన్న వివాదం ఇప్పుడు మరో స్థాయికి చేరుకుంది. మైదానంలో జరగాల్సిన పోరు కాస్త ఇప్పుడు తీవ్ర స్థాయి బెదిరింపులకు కూడా దారితీసింది. పాకిస్తాన్కు చెందిన ఓ ప్రముఖ యూట్యూబర్ ఏకంగా ఐసీసీ కార్యాలయాన్ని బాంబులతో పేల్స్తామంటూ బహిరంగంగా బెదిరింపులకు పాల్పడడం ఇప్పుడు క్రీడా ప్రపంచంలో కలకలం రేపుతుంది. ఫిబ్రవరి పదిహేనున శ్రీలంకలోని కొలంబోలో భారత్ పాకిస్తాన్ మధ్య జరగాల్సిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. అయితే ఐసీసీ దీనిపై తీవ్రంగా స్పందించింది. ఒకవేళ పాక్ జట్టు మ్యాచ్ ఆడకపోతే భారీ జరిమానాలతో పాటు అంతర్జాతీయ క్రికెట్ నుంచి నిషేధించే అవకాశం ఉందని హెచ్చరించింది. ఐసీసీ తీసుకున్న ఈ కఠిన నిర్ణయంపై పాక్ అభిమానులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆర్ఫ్లాన్ నాసిరే అనే పాకిస్తాన్ యూట్యూబర్ సుమారు పదిహేను నిమిషాల నిడివి గల వీడియోను విడుదల చేశారు. అందులో ఐసీసీ, బీసీసీఐ అధికారులపై అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డాడు. ఐసీసీ ఆఫీసు దుబాయ్లో ఉంది కాబట్టే అది సురక్షితంగా ఉందని, అదే గనక భారత్లో ఉండి ఉంటే మా వాళ్ళు ఇప్పటికే ఆ ఆఫీసును, చుట్టుపక్కల ప్రాంతాన్ని బాంబులతో పేల్చేసేవారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆ వీడియోలో భారత T twenty captain Suryakumar Yadav I C C chairman జైషాపై అత్యంత నీచమైన రీతిలో కామెంట్స్ చేశాడు. గతంలో ఆసియా కప్ సందర్భంగా జరిగిన హ్యాండ్షేక్ వివాదాన్ని గుర్తు చేస్తూ దూషించాడు. ఈ వీడియోలో కామెడీ, హిలేరియస్ రివ్యూ అని రాసి ఉన్నప్పటికీ అతని మాట తీరు మాత్రం తీవ్రమైన బెదిరింపు ధోరణిలోనే ఉందని నెటిజన్లు మండిపడుతున్నారు. ఐసీసీ నిబంధనల ప్రకారం ఒకవేళ పాకిస్తాన్ ఈ మ్యాచ్ను బహిష్కరిస్తే ఆ దేశ క్రికెట్ బోర్డు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు ముప్పై ఐదు మిలియన్ డాలర్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఐసీసీ నుంచి పాకిస్తాన్కు వచ్చే వార్షిక ఆదాయ వాటాను నిలిపివేయవచ్చు. అంతర్జాతీయ టోర్నమెంట్ నుంచి పాక్ను బహిష్కరించే వీలుంది. ప్రస్తుత పరిస్థితి ఉద్రిక్తంగా ఉన్నప్పటికీ తెర వెనుక ఐసీసీ, పీసీబీ అధికారుల మధ్య చర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ వివాదం ఎటు దారితీస్తుందో చూడాలి.